Konidela Nagababu గారు ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. మొదట్లో ప్రొడ్యూసర్గా, ఆ తర్వాత యాక్టర్గా, రీసెంట్గా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి చ- తమ్ముడికి చేదోడు వాదోడుగా ఉంటూ అటు రాజకీయాల్లోనూ మరియు ఇటు సినిమాలు చేస్తూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అయితే నాగబాబు గారు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తమ అప్డేట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ ఉంటారు. చాలా రోజుల తర్వాత ఫ్యాన్స్తో ఒక చిట్ చాట్ని ఏర్పాటు చేశారు నాగబాబు గారు. అయితే దాంట్లో కొన్ని క్వశ్చన్స్ అడిగారు తమ ఫ్యాన్స్. అయితే లావణ్య గురించి అడిగితే హంబుల్ అండ్ లవబుల్ పర్సన్ అనే ఆన్సర్ ఇచ్చారు నాగబాబు గారు. ఆ తర్వాత మీ గడ్డానికి సీక్రెట్ ఏంటి సార్ అనే క్వశ్చన్ అడిగితే, మా ఆవిడ తలకి రాసే ఆయిల్ గడ్డానికి రాసింది, నెత్తికి రాయటం మానేసింది, గడ్డం పెరిగింది, జుట్టు రాలింది, నన్ను ఏ అమ్మాయి చూడకూడదన్న మా ఆవిడ ఆశయం నెరవేరిందంటూ నాగబాబు నాకు బట్టతలే మిగిలిందంటూ తనదైన స్టైల్లో ఆయన ఫ్యాన్స్కి రిప్లై ఇచ్చారు ఫన్నీగా. అయితే ఆ తర్వాత అల్లు అర్జున్ గారి గురించి అడిగితే వెయిటింగ్ ఫర్ పుష్ప టూ అంటూ కమెంట్ ఇచ్చారు. అయితే ఆయన అల్లు అర్జున్ గురించి ఒక్క మాటలో ఏం చెప్పగలరు సార్ అంటే హార్డ్ వర్కింగ్ అనే చెప్పారు. అయితే ఆయన ఇచ్చిన సమాధానాలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయనే చెప్పాలి. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళ గురించి చాలామంది క్వశ్చన్లు అడిగితే వాటన్నిటికీ ఫన్నీగానే ఆన్సర్స్ ఇచ్చారు నాగబాబు గారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.